Hello hello welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇది వచ్చేసి పిండి నైట్ ఏం చేశానంటే దోశల పిండి రుబ్బి పెట్టాను అనమాట. చూసారా ఎంత అలా పొంగిపోయిందో, గ్యాస్ మీద కూడా వచ్చేసింది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా దోశలు వేసుకొని తినేసిన తర్వాత ఇంకా సరుకులు తేయడానికి అనేసి రెడీ అయిపోయాను అనమాట. అన్ని లిస్ట్ కూడా రాసేసుకున్నాను, వెళ్ళి తీసుకొచ్చేద్దాం అనేసి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే కనుక ఇంకా అలాగే లేట్ అయిపోద్ది కదా, వెళ్ళి తొందరగా వచ్చేద్దాం అనేసి అని రెడీ అయిపోయాను అనమాట. అలాగే ఈరోజు ఒక రెసిపీ కూడా చూపించబోతున్నాను. అది వచ్చేసి స్నాక్ ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది అటుకులతో. ఎవరన్నా కొత్తగా చూస్తే కనుక ట్రై చేయండి, ఎవరికైనా తెలియకపోతే కనుక. ఈ రోజు అయితే చిన్నోడు చాలా మంకుపట్టి పెట్టాడు, ఎందుకంటే వచ్చేస్తానని, నేను బెనితిని తీసుకెళ్తున్నాను అనేసి అని, ఇంకా నేను కూడా వస్తాను నేను కూడా వస్తాను అనేసి అని మారం చేశాడు బాగా. ఇంకా వాడిని తీసుకెళ్దామంటే నాకు లగేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈరోజు కిరాణా కూడా తీసుకురావాలి. సో రెండు ఉంటాయి అన్నమాట. అందుకనేసి అని మరి లేట్ అయిపోతుంది, మళ్ళీ వాడిని తీసుకుని వెళ్తే నాకు కూర్చోబెట్టడానికి ఉండదు అనేసి అని ఎందుకులే అనేసి అని తీసుకెళ్ళట్లేదు. ఇంకా నీకు అది తెస్తాను ఇది తెస్తాను అని చెప్తున్నా కానీ వినట్లేదు అనమాట. ఆఖరికి ఇంకా ఏడుస్తున్నాడు. అలాగే తాత లోపలికైతే తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా నైట్ అయితే వర్షం వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి స్కూటీని అయితే అరుగు మీద పెట్టేస్తున్నాను పైన. ఇంకా స్కూటీకి అయితే ఏంటంటే బ్రేక్స్ ఫెయిల్ అయిపోయినాయి. నేను ప్యాకింగ్ వీడియోస్ చేసినప్పుడు అలాగే కిరాణా వీడియోస్ చేసినప్పుడు ఏంటంటే చాలామంది అంటే కిరాణా స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే న్యూగా స్టార్ట్ చేసిన వాళ్ళు హోల్సేల్లో ఎక్కడ తీసుకొస్తాను అన్నీ కూడా ఎక్కడ నేను కొంటాను అనేసి అని చాలామంది కమెంట్స్ చేశారనమాట. సో వాళ్ళ కోసమని మళ్ళీ నేను ఇది రిపీటెడ్గా ఇంకొక వీడియో అయితే చేశాను అనమాట. ఇది చేస్తున్నాను. కిరాణా వచ్చేసి ఇది షాప్ నేమ్ వచ్చేసి నేమ్ అడిగారు కదా, సో నేమ్ వచ్చేసి Srinivasa biscuits and general store అని ఉంటుంది. ఇది కుండల బజార్లో రైస్ గోడౌన్స్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లో అయితే ఉంటుంది అనమాట ఈ స్టోర్ వచ్చేసి. ఇక్కడ షాప్లో కావాల్సినవన్నీ మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయి. కిరాణా అయితే ఉండదు కానీ మిగతా ప్యాంపర్స్ కానీ బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ అన్ని రకాలు మొత్తం అన్నీ కూడా ఇక్కడైతే దొరుకుతాయి. లేస్ ప్యాకెట్స్తో సహా మొత్తం అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇంకా కొత్తగా షాప్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఈ వీడియో క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా కిరాణా వచ్చేసి నేను ఎక్కడ చేస్తానంటే నాగలక్ష్మి స్టోర్స్ ఉంటుంది కదా, అక్కడే ఆ రోడ్లోనే ఉంటుంది. సో కిరాణా అంతా కూడా అక్కడ తీసుకుంటాను నేను. ఇది మన షాప్ గురించి వచ్చేసి డీటెయిల్స్ అనమాట, నేను ఎక్కడ తీసుకుంటాను ఏంటి అనేసి అని. అంటే షాప్లో ఏంటంటే అన్ని అన్ని రకాలు ఒకే దగ్గర అయితే దొరకవు అన్నమాట. కిరాణా వేరే దగ్గర ఉంటుంది, ఇవన్నీ కూడా లేస్ ప్యాకెట్స్, బన్స్, అలాగే బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఈ షాప్లో ఉంటాయి అన్నమాట. అలాగే కిరాణా అంతా కూడా వేరే దగ్గర తీసుకుంటాను. మళ్ళీ ప్లేట్స్, గ్లాసులు ఇవన్నీ కూడా ఇంకొక షాప్లో తీసుకుంటాను. సేమ్ అదే రోడ్లో ఆపోజిట్లో ఉంటుంది ప్లేట్స్ షాప్స్, అది కూడా కిరాణా కాకుండా దానికి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. బఫీ ప్లేట్స్ అలాగే గ్లాసెస్ ఇవన్నీ కూడా దాంట్లో దొరుకుతాయి అన్నమాట.
ఇంకా పెద్దవి నూడిల్స్ ఉంటాయి కదా షాప్లో అమ్ముతాను నేను ఆ నూడిల్స్ కూడా, అవి కూడా అక్కడే దొరుకుతాయి అనమాట. ఈ బఫీ ప్లేట్స్ తీసుకున్న దగ్గర దొరుకుతాయి ఆ పెద్ద నూడిల్స్. అలాగే కొన్ని ఇంకా నేను ప్యా కవర్స్ ప్యాకింగ్ చేస్తాను కదా నేను, పచ్చళ్ళు అలాగే ఈ పప్పులు ఎవరన్నా అంటే గల్ఫ్ వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉన్న వాళ్ళు ప్యాకింగ్ చేసుకుంటారు కదా, ఎందుకంటే సీలింగ్ మిషన్ ఉంది కదా నా దగ్గర, ఆ ప్యాకింగ్ చేసే కవర్స్ కూడా ఈ బఫీ ప్లేట్స్ దొరికే షాప్లోనే దొరుకుతుంది. అంటే నేను ఏంటంటే మామూలుగా షాప్లో కానీ తీసుకున్నాను, అప్పుడు ప్యాకింగ్ చేసినప్పుడు ఎలాగో సీలింగ్ మిషన్ తీసుకున్నాను కదా, అందుకనేసి ప్యాకింగ్స్ కూడా చేస్తూ ఉంటాను అనమాట. గల్ఫ్ వెళ్ళే వాళ్ళకి పచ్చళ్ళు కానీ అలాగే కారం అని ఇలా ఇవన్నీ కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా డబల్ ప్యాకింగ్స్ చేసి ఆ కవర్స్ కూడా వేరే డిఫరెంట్గా ఉంటాయి కదా, ఆ కవర్స్ కూడా అక్కడే తీసుకుంటాను అనమాట. తీసుకొని ఇలా చేసుకుంటుంటాను. ఎందుకంటే మనం షాప్లో ఒకటే మనము కిరాణా ఒకటే అమ్మడం, లేస్ ప్యాకెట్లు ఒకటే అమ్మడం కాకుండా ఇట్లా మల్టిపుల్గా మనము ట్రై చేస్తూ ట్రై చేస్తే ఏంటంటే షాప్కి కొంచెం బాగుంటుంది అనేసి అని నేను ఇలాగా, అంటే నా దగ్గర ఎలాగో సీలింగ్ సీల్ చేసే మిషన్ ఉంది కాబట్టి ఇది కూడా నేను చేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇక్కడ కావాల్సినవన్నీ తీసేసుకున్న తర్వాత బిల్ అయితే వేపించుకుంటున్నాను అనమాట. ఏంటంటే నాకు కూడా మా బినీత్ ఉన్నాడు అనమాట, అందుకని వీడియో తీస్తున్నాడు. వాడు లేకపోతే నాకు వీడియో తీసుకోవడానికి అవ్వదు షాప్కి వచ్చినప్పుడు, కాకపోతే వాడు వచ్చాడు కదా అనేసి ఈ టూ టైమ్స్ అయితే వీడియో తీశాను అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఈ రోజు ఏంటంటే చాలా లగేజ్ ఎక్కువైపోయింది అనమాట. కిరాణా తీసుకున్నాను, అలాగే లేస్ ప్యాకెట్లు ఇవి కూడా తీసుకున్నాను, బిస్కెట్స్ అవి. ఇంకా బిన్నీత్ వచ్చాడని చెప్పాను కదా నాతో పాటు, వాడైతే వెనకాల పట్టుకుని కూర్చున్నాడు అనమాట లేస్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా. ఇంకా కిరాణా అంతా ఎదురు పెట్టేసుకున్నాను. అలాగే షాప్లోకి అమ్మే బియ్యం కూడా అయిపోయినాయి అనమాట, అవి కూడా తీసుకున్నాను నేను. ఆ బియ్యము అలాగే ఇంకా కిరాణా ఇదంతా తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా మూట, అది అయితే బిన్నీత్ పట్టుకొని కూర్చున్నాడు, వాడు దిగాడు అనమాట ఇప్పుడు. ఆ ఇంకా ఏంటంటే లాస్ట్లో ఇవన్నీ తీసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ షూ ఇంక ఇవన్నీ చేసుకుని వచ్చిన తర్వాత నేను సంగం డైరీలో అయితే పాలు పెరుగు అయితే తీసుకుంటాను అనమాట. ఇంటికి వచ్చే దగ్గర తీసుకునేదానికనే పాలు అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండట్లేదు ఎందుకో, ఇక మనకి లాస్ ఎందుకు అనేసి నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఎప్పటి నుంచో షాప్ షాప్ స్టార్ట్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్ ఏమో ఇంటి దగ్గర వచ్చి అతను అంకుల్ దగ్గర తీసుకున్నాను, కానీ తర్వాత నుంచి అయితే ఇంకా ఇక్కడ సంగం డైరీలో తీసుకుంటున్నాను. ఇక్కడైతే బాగుంటాయి, ఒక త్రీ త్రీ ఫోర్ డేస్ అయినా కానీ పాలు అయితే పాడవ్వవు అనమాట, బాగుంటాయి. అలాగే మనకి హోల్సేల్గా ఇస్తారు కాబట్టి అందుకని ఇక్కడైతే తీసుకుంటున్నాను ఎప్పటి నుంచో. ఇంకా చాలా ఎండలో వచ్చామన్నమాట ఆ రోజు, అందుకని ఇంకా బెనీత్ ఏమో ఐస్ క్రీమ్ తింటూ వీడియో తీస్తున్నాడు నన్ను, రోజాక వీడియో తీస్తాను అనేసి అని. అలాగే నేను ఇంకా ఇక్కడ ఏంటంటే సబ్జా లస్సీ ఉంటుంది, అది తీసుకుని తాగుతున్నాను అనమాట, బాగుంటుంది సబ్జా లస్సీ. అలాగే షాప్లోకి ఏంటంటే లస్సీలు అలాగే బటర్ మిల్క్ కూడా అమ్ముతున్నాం, ఎందుకంటే సమ్మర్లో కొంచెం లాగుతాయి కదా అనేసి అవి కూడా తెస్తున్నాను అనమాట పాలు పెరుగుతో పాటు. ఇక అవన్నీ తీసుకుని అవి కూడా పాలు పెరుగు అన్నీ కూడా తీసేసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసాం మేము.
ఇంకా తాత చిన్నోడైతే వెయిట్ చేస్తున్నారు అనమాట మా కోసం ఎప్పుడు వస్తామా అనేసి అని. ఇంకా చిన్నోడు చూడండి వెళ్ళిపోయావు నన్ను తీసుకెళ్లకుండా అనేసి అని వెంటనే ఆ బిన్ని దిగిన తర్వాత మళ్ళీ బండి ఎక్కి కూర్చున్నాడు అనమాట. సరేలే సరదా కూర్చుంటాడు కదా అనేసి నెక్కించేశాను. ఇంకా వచ్చిన తర్వాత ఏంటంటే తాత లేకపోతే అన్నీ నేనే స్టాండ్ వేసుకుని అన్నీ నేనే దింపుకుంటాను అనమాట. తాత ఉంటే ఇలాగా తాతనే దింపేస్తాడు అన్నీ కూడా. బినీత్ ఉంటే బినీత్ వెనకాల పట్టుకుని తీసుకుని వచ్చాను కదా నేను. వాడు కూడా లేకపోతే ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే షాప్ వాళ్ళు తాడు ఉంటుంది కదా, దాంతో మామూలుగా కవర్లో అయితే వేసేసుకుని వెనక సీట్కి అయితే కట్టేస్తారనమాట. అలా కట్టేస్తే నేను ఇంకా దాన్ని ఒక హ్యాండ్తో పట్టుకుని అలాగే తీసుకొచ్చేస్తాను. వాడు ఉన్నాడు కాబట్టి ఇంకా వాడు వెనకాల పట్టుకొని వచ్చాడు అనమాట. ఒకవేళ వాడు లేకపోతే అలా తెస్తానమాట, అందుకని చెప్తున్నాను. ఇంకా తెచ్చిన తర్వాత మా వాళ్ళు చూడండి ఏమున్నాయి ఏం తెచ్చాను అనేసి అని పిల్లలందరూ గందరగోళం చేసేస్తున్నారు అనమాట. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఇంకా బుక్ స్టోర్ కూడా వెళ్దాం అనుకున్నాను కానీ ఎందుకో ఎక్కడో ఆలోచించుకుంటూ ఉన్నాను. కిరాణాకి ఇంకా లేస్ ప్యాకెట్స్ ఇవన్నీ రైస్ ఇవన్నీ తీసుకొని వచ్చేసాను కానీ బుక్ స్టోర్కి అయితే వెళ్ళలేకపోయాను. వెళ్ళాలి అంటే గుర్తు రాలేదు అసలు, ఏమో ఏమో ఏదో ఆలోచించుకుంటూ ఉన్నాను, ఇంకా వెళ్ళలేదు. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి బుక్స్ తీసుకొస్తాను అనమాట. బుక్స్ ఇంకా అలాగే పెన్నులు పెన్సిల్స్ ఇవన్నీ తీసుకొస్తాను. పిల్లలందరూ కూడా ఎక్కువ కొనుక్కుంటారు కదా బుక్స్, పెన్సిల్స్ ఇవన్నీ ఎక్కువ కొంటారనమాట స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత. అలాగే ఇంకా స్లే స్లేట్ పెన్సిల్స్ స్లేట్లు ఇవన్నీ కూడా తెస్తాను, అవన్నీ కూడా సేల్ అవుతాయి బాగా మా షాప్లో అయితే. ఇంకా ఎందుకు మర్చిపోయాను అసలు గుర్తులేదు. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అవన్నీ తీసుకోవాలి, అవన్నీ తీసుకురావాలి. అందుకే అంటారు బయటకు వెళ్ళినప్పుడు బుర్ర దగ్గర పెట్టుకుని వెళ్ళాలంటారు కదా. సో నా బుర్ర నా దగ్గర లేదనమాట ఈరోజు.
అది అక్కడ కూడా నీకు వెళ్తా.
ఏ రకతులా
లోపల ఉన్నారు.
మరి ఏ ఇదంటే ఉంటుంది. నువ్వు అమ్మ ఆడతాడు అన్నాడు రంగాల్లో.
ఇంక ఇప్పుడు నేను బయట నుంచి వచ్చిన తర్వాత అంటే షాప్ నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే పిల్లలందరూ ఊరుకొస్తారు, ఎందుకంటే ఏం కొత్త తీసుకొచ్చానా ఏంటి వెరైటీస్ అనేసి అని. సో ఈరోజు ఏంటంటే కిండర్ జాయ్ తీసుకొచ్చాను, ఫైవ్ రూపీస్ కిండర్ జాయ్ అనమాట. దీంట్లో ఏంటంటే ఒక సైడ్ తినడానికి ఉంటుంది, ఒక సైడ్ టాయ్ ఉంటుంది కదా. ఈ దీంట్లో ఏంటంటే లైట్ బాల్స్ వచ్చాయన్నమాట. ఒక సైడ్ బాల్ వస్తుంది అనమాట, బాల్కి లైట్ వచ్చేసి వస్తున్నాయి అనమాట. దానికోసం కొట్టుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. అదంతా వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇంకా పాలు పెరుగు అనేది సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలాగే రెసిపీ అయితే చూసేయండి.
ఈ ఐటెం చేయడానికి ఏంటంటే ముందు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని పల్లీలు వేయించేసుకోవాలి ఫస్ట్. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పల్లీలు అనమాట. పల్లీలు వేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. పల్లీలు వేసేసి తీసి తీసేయాలి ఫస్ట్.
నాకు పల్లీలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువ వేసుకుంటా. బాగా ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే ఏంటంటే మనకి బాగా గోల్డెన్ కలర్లో మంచి కలర్లో అయితే వేగుతాయి. ఇంకొండి వేయించేసి తీసేసాను ఇవి పక్కకి. తర్వాత సేమ్ అదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. అన్నీ మెయిన్ మెయిన్ అంటున్నాను, ఇందులో నాలుగైదు రకాలు తప్ప ఇంకేం వేసుకోము. పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి కొంచెం ఇలా వేగుతాయి కదా, తర్వాత దీంట్లో జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఇందులో నేను ఎండుమిరపకాయలు కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసాను అనమాట. ఇవి కూడా కొంచెం లైట్గా వేయించాలి. మా చిన్నోళ్ళు వేసిపోయారు. వేగిన తర్వాత అది కూడా వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసేసాను కదా, సారీ పసుపు వేస్తున్నాను. పసుపు అలాగే సాల్ట్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఏంటంటే మొత్తం మనకి సరిపడా అనమాట. ఎంత అటుకులు వేస్తున్నామో చూసుకొని అటుకులు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత మనం అటుకులు అయితే వేసేసుకోవచ్చు. ఇందులో బాగా ఎక్కువసేపు చేసినా మళ్ళీ మా చిన్నోడు భుజం మీద ఉన్నాడు, అందుకే కొంచెం అటు ఇటు అవుతుంది వీడియో. ఇప్పుడు అటుకులు వేస్తున్నాను ఇందులోకి. ఇవేమీ కడగనవసరం లేదు, మనం మామూలుగా ఇంట్లో పండించుకునేవైతే కొంచెం కడుక్కొని వేసుకున్నా కానీ ఇవి కొంచెం మెత్తగా బాగానే ఉంటాయి, అందుకని కడుక్కొని వేసుకునే అవసరం లేదు. ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నాను. వేసి ఇంకొకసారి మొత్తం మిక్స్ చేస్తే మనకి ఒక టూ మినిట్స్లో ఇదైతే రెడీ అయిపోతుంది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది గ్యాస్ మీద ఉంచి ఇలాగ ఫ్రై చేసుకుంటే ఏంటంటే కొంచెం క్రిస్పీగా తయారవుతుంది, అటుకులు క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అందుకని ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా చూడడానికి సేమ్ పులిహోరలా కనిపిస్తుంది మనకి, అటుకుల పులిహోర చాలా బాగుంటుంది. స్నాక్గా స్నాక్గా తినడానికి బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో సపరేట్గా సాల్ట్ అయితే వేయలేదు, ఇందులో సాల్ట్ ఉంటుంది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఇవి రెడీ అయిపోతాయి. ట్రై చేయండి తప్పకుండా. గొంతుకు కూడా పోతుందిరా బాబోయ్.
ట్రై చేయండి తప్పకుండా, బాగుంటుంది రెసిపీ.
టేస్ట్ చేస్తున్నా ఎలా ఉన్నాయని. అంటే బాగానే ఉంటాయి, ఎప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను కాబట్టి. కాకపోతే మీ అందరి కోసం ఇప్పుడు చేశాను కాబట్టి వీడియో సూపర్ బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఓకే.